ప్రియమైన సోదరి సోదరులారా, నా స్నేహితులారా, మిత్రులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దేవుని మాటలు మీకు చెప్పాలనుకుంటున్నాము. దానికి కారణం ఏంటంటే, బైబిల్ని కొంతమంది అపార్థం చేసుకున్నారు. ఇది మాకు సంబంధించింది కాదు, ఇది యూదులకు ఇశ్రాయేలీలకు సంబంధించింది, కాబట్టి మీరు మాకెందుకు ఇక్కడ చెప్తున్నారు అని అంటున్నారు. వాళ్ళ కొరకు ఒక మాట చదువుతున్నాను. అపోస్తుల కార్యములో పది అధ్యాయంలో ముప్పై నాలుగు ముప్పై ఐదు. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించున్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారికి ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ప్రియులారా, ఇక్కడ మనం గమనించే మాట, ప్రతి జనములోనూ ఆయన కనుక దేవునికి భయపడి నీతిగా నడుచుకున్న వారికి ఆయన అంగీకరిస్తాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, మరి కేవలం ఇది క్రైస్తవులకి లేక బ్రిటిష్ వాళ్ళకి లేక యూదులకి లేక అని చెప్పడానికి అవకాశం ఉన్నదా? యేసుప్రభువారు అందరికీ ప్రభువే. కాబట్టి ఎవరైతే ఆ మాట చెప్తున్నారో బైబిల్ని ఉద్దేశం చెప్తున్నారు కాబట్టి మీకు నేను ఆ మాట చెప్తున్నాను వాక్యాధారంగా. రెండవది, ఇది ఒక ఇటలీలో అన్యుడైనటువంటి కొర్నేలు ఒకడు ఉన్నారు. ఆయన భక్తిపరుడు, తర్వాత పటాలమునకు శతాధిపతి ఆయన. అలాంటి శతాధిపతి ఆయన ఇంటిలో మరి పేతురు దేవుని సేవకుడి మాటలు చెప్పాడు. ఒక అన్యుడితో దేవుడు మాట్లాడినప్పుడు ఆయన దేవుని సేవకుని పిలిపించుకొని ఆయన ద్వారా దేవుని మాటలు విని తన సొంత భక్తిని సొంత నీతిని ప్రక్కన పెట్టుకొని ప్రభుని అంగీకరించాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి భారతీయులారా, సహోదరులారా, స్నేహితులారా, ఇశ్రాయేలీయులకు మాత్రమే కాదు అందరికీ కూడా అనే మాటను మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. మరి కొందరు ఏమంటున్నారంటే, మరి దేవుడు అయితే ఎందుకు శిక్షిస్తాడు? ఆయన ప్రేమించాలి కదా, ఆయన ఎందుకు మరి విగ్రహాలను చేసినటువంటి వారిని లేకపోతే రకరకాలైనటువంటి తప్పులు చేసిన వారిని వారిని ఎందుకు ఆయన శిక్షిస్తాడు అని చెప్పి చెబుతూ వాళ్ళు ఏమంటున్నారంటే, అదిగో విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళని, దేవుళ్ళని వేరే దేవుళ్ళని పూజ చేసే వాళ్ళని మరి వాళ్ళందరూ కూడా నరికివేయండి, చంపేయండి, పగలగొట్టండి అని మిమ్మలను వాళ్ళు మోసం మాటలు చెప్తుంటున్నారు. దానికి నేను ఇచ్చే వివరణ చూడండి. మరి ఇక్కడ మనం గమనిస్తే నిర్గమకాండం నిర్గమకాండము దేవుడు స్పష్టంగా చెప్పాడు. అది అర్థం చేసుకోకుండా మన మిమ్మల్ని వినేవారిని చాలామందిని యవనస్తులు ఈనాడు తప్పుదారి పట్టిస్తుంటున్నారు. అందుకొరకే నేను ఈ విషయాలు మీతో చెప్తూ ఉంటున్నాను. నిర్గమకాండము ఇరవై అధ్యాయం దేవుడి ఆజ్ఞలన్నీ వివరించి చెప్పాను. నీ దేవుడైన యెహోవా నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశం నుండి వెలుపు రప్పించితిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందు కానీ క్రింద భూమి అందు కానీ భూమి కింద నీళ్ళ అందే కానీ దేని రూపమునైనాను విగ్రహమైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజించకూడదు. కాబట్టి ఇక్కడ అర్థం ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? మరి ఆనాడు ఉన్నటువంటి బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు, ఐగుప్తు ఫరో దేశము అన్యుడు, దాదాపుగా పది రకాలైనటువంటి దేవదేవతలను పూజ చేసినటువంటి వాడు, ఎంతో శక్తిపరుడు, సైన్యం కలిగినటువంటి వాడు. అయితే దేవుడు వాళ్ళ చేతిలోని ఇశ్రాయేలును విడిపించేసి బయటికి తీసుకుని వచ్చి ఈ మాటలు ఇశ్రాయేలీలకు చెప్తున్నారు. కానీ ఫరో కానీ అన్యులకు కానీ భారతీయులకు కానీ మరి విగ్రహాలు పూజ చేసేవారికి కానీ వేరే దేవుళ్ళు మొక్కునే వారికి చెప్పడంలా ఇదొక తప్పు చూపించి మనల్ని తప్పుదారి పట్టిస్తున్నారు కొంతమంది. కాబట్టి జాగ్రత్తగా ఆలో ఆలోచించండి. ఈ మాటలు అన్యులకు చెప్పలేదు, లేకపోతే ఇతర దేవుళ్ళు పూజ చేసే వాళ్ళకి చెప్పడం లేదు. ఇశ్రాయేలీలు అనగా ఎవరు విమోచించబడ్డారో, ఐగుప్తు నుంచి బయటకు తీసుకురాబడ్డారో వారికి మాత్రమే చెప్పబడింది. కాబట్టి నా ప్రియులారా, వారి మాటలు నమ్మి మోసపోవద్దు మీరు. ఇది రెండో విషయం. మరికొందరు ఏమంటున్నారంటే, మరి ఆయన ప్రేమగలవాడు అయినప్పుడు ఎందుకు మరి వాళ్ళందరూ శిక్షిస్తాడు, ఎందుకు యుద్ధాలు జరిగించేశాడు అని కొందరు అంటున్నారు. దానికి నేను ఇచ్చే జవాబు ఏంటంటే, ఆయన ఎలాంటి వాడంటే ఆయన నీతిపరుడు, ఆయన న్యాయవంతుడు, యెహోవా అందరికీ ఉపకారి. కాబట్టి ఆయన చేసే పనులు ఏంటంటే, తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తూ వచ్చాడు, మంచి చేసిన వాళ్ళని రక్షిస్తూ వచ్చాడు. అది మనం కూడా చెప్పుకుంటాం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని. మంచి చేసిన వాళ్ళని మరి మనము రక్షిస్తూనే ఉంటాము, చెడు చేసిన వాళ్ళని శిక్షిస్తూ ఉంటాం కదా. అందుకనే దేవుడు నిజమైనటువంటి దేవుడు, ఆయన కూడా నీతిమంతుడు కాబట్టి, న్యాయవంతుడు కాబట్టి తప్పులు చేసిన ప్రతి వ్యక్తిని శిక్షించాడు. అందులో ఎక్కువగా ఇశ్రాయేలీలనే ఆయన ఎక్కువగా శిక్షించాడు, అన్యులు చాలా తక్కువ. అన్యులు కానీ ఇశ్రాయేలు మీదకి వచ్చినప్పుడు, అన్యాయంగా వారిని ఆక్రమించుకోవాలని వాళ్ళ స్థలాల మీదకి వచ్చినప్పుడు దేవుడు వారిని ఇంటర్ఫీర్ అయ్యి వాళ్ళను మరి హతమార్చిన వాటం వాస్తవమే.
కాబట్టి ఇది రెండో విషయాన్ని జ్ఞాపకం చేసుకోనండి. ఆయన నీతివంతుడు, న్యాయవంతుడు కాబట్టి న్యాయం చేకూర్చాలి. కాబట్టి అన్యాయం జరిగే వారి పక్షంగా నిలబడి ఎవరు దోచుకుంటున్నారో, ఎవరు ఆక్రమించుకుంటున్నారో, ఎవరు అన్యాయం చేస్తున్నారో వారికి ఆయన శిక్ష విధించి పంపించాడు. దీనిని కొంతమంది వక్రీకరించి మనల్ని తప్పుదారి పట్టిస్తూ ఉంటున్నారు. కాబట్టి నా ప్రియమైన స్నేహితులారా, ఇది మరొక సత్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తుంటున్నాం. మరొకరు ఏమంటున్నారంటే, మరి యేసు ప్రభువు నమ్మితే మీరు మీ తల్లిని తండ్రిని విడిచిపెట్టాలా, మీ బంధువులు విడిచిపెట్టాలా, మరి అందరిని కూడా విడిచిపెట్టాలా, నన్నే నమ్మాలా, మీరు ఎవరు నమ్మటానికి లేదు అని కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నాడు యేసు ప్రభు వారు అని మరికొందరు వారు మరి మనలను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తుంటున్నారు. అందుకని నేను అది చదివి చెప్తుంటున్నాను ఈ మాటలు. మత్తయి సువార్త పదాధ్యాయము. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకుని ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోనండి. మత్తయి సువార్త పదాధ్యాయంలో ఒక మాట ఆయన చెప్తూ ఈ మాట అన్నాడు. ఏమన్నాడంటే చూడండి, ఆయన చెప్పినటువంటి మాట పద పదాధ్యాయంలో ఉన్న మాటను పదహారు వచనంలో, ఇదిగో తోడేళ్ళ మధ్యకు గొర్రెలు పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులు, పాముల వలె నిష్కపటులై ఉండుడి. కాబట్టి ఇప్పుడు ఈ మాటలు ఎవరు చెప్తున్నాడు? ఎవరు చెప్తున్నాడు? తన దగ్గరికి వచ్చిన శిష్యులకు చెప్తుంటున్నాడు. తన దగ్గరికి వచ్చినటువంటి శిష్యులకి ఏమని చెప్తున్నాడు అంటే, నువ్వు నా సేవ చేయాలి అంటే, నాకు శిష్యరికం చేయాలి అంటే, మళ్ళీ నా బంధువులు కావాలా, నాకు వాళ్ళు కావాలా, నాకు వీళ్ళు కావాలా, నాకు ఆస్తులు కావాలా, నాకు పొలాలు కావాలా, నాకు స్థలాలు కావాలా అంటే వీళ్ళందరినీ విడిచిపెట్టకపోతే పరలోక రాజ్యానికి నీవు వారసుడు కానేరవని దేవుని సేవ కొరకే వచ్చిన వాళ్ళకి చెప్పాడు. కానీ దేవుని నమ్ముకున్న వాళ్ళు కాదు. తప్పుదారి పట్టిస్తున్నారు వాళ్ళు, ఈ విధానంలో తప్పుదారి పట్టిస్తున్నారు. అందుకని మీకు వివరంగా చెప్తున్నాను, వారి మాటలు విని నమ్మ నమ్మకండి. వారు ఎంతో మోసపోయిన వారుగా ఉంటున్నారు. వారు మోసపోయినారు, అనేకులు వారిని మోసగించారు. ఆ మోసంలో వీళ్ళు కూరుకొని పోయి బయటికి రాలేక ఇవన్నీ కూడా వేరే రకంగా చెప్తూ వస్తుంటున్నారు. కాబట్టి ఈ మాటలు బాగా అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తుంటున్నాను. ఇక్కడ ఏమని చెప్పాడంటే, తన శిష్యులకు చెప్పాడు కానీ అన్యులకు చెప్పాల. ఆఖరికి ప్రభు నమ్ముకున్న వాళ్ళకు కూడా కాదు. మీ తల్లిని తండ్రిని విడిచిపెట్టేసి నువ్వు సమస్తాన్ని విడిచిపెట్టి నాకు సేవ చేయమని చెప్పేసి నమ్ముకున్న వాళ్ళందరికీ చెప్పాల. కొద్దిమందిని పిలిపించాడు. ఆయన సేవకు వచ్చిన వారి గురించే ఈ మాటలు చెప్తూ వచ్చాడు. కాబట్టి ఈ మాటలు కూడా మీరు జాగ్రత్తగా విని వారి తప్పుడు యొక్క విధానాల్లోంచి బయటికి రండి. ఆ మాటలు నమ్మవద్దు దయచేసి మీరు. మరి కొందరు అంటున్నారు, మరి యేసు ప్రభు వారు మూడు మేకులు పీక్కోలేకపోయినాడే, ఆయన ఎట్ల దేవుడు అని అంటున్నారు. నా ప్రియమైన సోదరి సోదరుడా, బైబిల్లో ఒక మాట ఉందో చూద్దారండి. మత్తయి సువార్త మత్తయి సువార్తలో చూస్తే ఆ మాట కనబడుతుంది, చూద్దాం.
యాభై అధ్యాయం మరి ఇరవై ఏడు అధ్యాయము యాభై వచనం. యేసు మరలుగా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయం తెర పైనుండి క్రింది వరకు చిరిగెను, భూమి వణికెను, బండలాయెను, సముద్ర మరి సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరాలు లేపబడిను. చూసారా, ప్రభువు చనిపోయినప్పుడు భూమి గడగడలాడిపోయింది, సమాధులు తెరవబడ్డాయి, మరి అక్కడ ఉన్న దేవాలయం తెర చినిగిపోయింది. ఎందుకు ఇన్ని కార్యాలు జరిగినాయి? ఆయన వచ్చిన ఉద్దేశం మీ మేకులు పీక్కోపోవడానికి కాదు, ఆయన వచ్చింది ప్రాణం పెట్టడానికి వచ్చాడు. కాబట్టి సర్వమానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడు కాబట్టి, ఆ ప్రాణం ఆయన పెట్టాడు కాబట్టి, శరీరంలో ఉన్నాడు కాబట్టి, ఆయన ఒక్క కేకకి ప్రపంచం అంతా కూడా దద్దరిల్లింది, ఆ ప్రాంతం అంతా కూడా దద్దరిల్లిపోయింది. కాబట్టి ఆయన మరి అంత మరి శక్తి గలవాడని నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఆ కేకలో ఉన్న గొప్పతనం ఇంతని ఎందుకు చెప్పలేకపోతున్నారు? మూడు మేకులు పీక్కోలేకపోతున్నారని చెప్తున్నారు, కానీ కేకల వల్ల ఎంత ఎంత పరిస్థితి వచ్చిందని ఎందుకు చెప్పలేకపోతున్నారు? అదే కాదు, మరొక విషయం ఏంటి తెలిసిన అక్కడ మరి అక్కడ ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. కాబట్టి లేచినటువంటి వాడు దేవుడు అయిపోతున్నాడు కదా. మానవులు చనిపోతారు, తిరిగి లేవలేరు. అయితే చనిపోయి తిరిగి లేచిన వాడు దేవుడు కాదా? లేచి ఏమైనా కనబడకుండా పోలేదే, మళ్ళీ భూలోకంలో కొంతకాలం ఉన్నాడే. కాబట్టి ఇలాంటి యొక్క తప్పుడు విధానాలు చాలామందికి చెప్తూ ఉంటున్నారు. దయచేసి వినొద్దు, మీరు మోసపోవద్దు, వాటిని గురించి మీరు ఏమాత్రము కూడా విశ్వసించొద్దు. సత్యాన్ని తెలుసుకోవాల్సిందిగా మీ అందరూ కూడా తెలియజేస్తుంటున్నాను. ప్రభు మీకు సహాయం చేయనుగాక.